హలో ఎవ్రీవన్, ఈరోజు సండే, మా ఇంట్లో బోనాలు. పోషమ్మకి బోనాలు చేస్తున్నాము. చూడండి నేను ఎలా రెడీ చేశాను. అమ్మవారి ఫీజు దించి ఓమో ఇంకా త్రిశూలం దించాను. సో మా అక్క వచ్చిందనమాట బోనాల పండగకి సెలబ్రేట్ చేసుకోవడానికి. కాళ్ళనే అట్లా మంచిగా చేసుకొని కంకణం కట్టి పూలు కట్టి దాంట్లో అన్నం పెడుతున్నాం అంట. అన్నం అంటే పచ్చన్నం, పసుపు వేసి వండాలి. దాని తర్వాత పైన మళ్ళీ కలశం పెట్టాలి కదా, నిండుకుండ బోనం తీసుకెళ్ళాలి గుడికి కాబట్టి దాంట్లో మంచి నిండా అన్నం పెట్టేసి మంచి ఆ తర్వాత కలశం కూడా రెడీ చేసుకున్నాను. దాని లోపల పెరుగు వేసి చిక్కటి పెరుగు వేసుకొని దాంట్లో ఇంకొంచెం నీళ్ళు వేసుకొని కొంచెం బెల్లం ముక్క వేసి పెట్టినాను. చూడండి అమ్మవారిని మంచిగా వేపాకులతో, తర్వాత వేపాకులు పెట్టి మంచిగా అలంకరించుకున్నాను. అంతే కదా, ఆషాఢం వచ్చిందంటే బోనాలు, బతుకమ్మ మన తెలంగాణలో చాలా ముఖ్యమైనవి. మనం బాగా హ్యాపీగా సెలబ్రేట్ చేసుకుంటాము. అట్లే ఈ వీడియో వచ్చేసి మా కోడలు తీస్తుంది అనమాట. తను హెల్ప్ చేస్తుంది వీడియో తీయడానికి. అండ్ మా అక్క నాకు బోనం చేయడానికి సహాయం చేస్తుంది, హెల్ప్ చేస్తుంది అనమాట. చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.